బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి ఇచ్చిన పిలుపు మేరకు ప్రజాపోరు యాత్రలో భాగంగా ఏవీ రోడ్ రామాలయం సెంటర్, జాంపేట గాంధీబొమ్మ, దనవాయిపేట పార్కు, బర్మా కాలనీ పలు కూడళ్లలో ప్రజాపోరు యాత్ర నిర్వహించారు. ఈ యాత్రలో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ప్రజా పాదయాత్ర రాజమహేంద్రవరం అర్బన్ కన్వీనర్ హారిక నర్సపల్లి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అవినీతిపై పోరాటానికి అందరూ సిద్ధంగా ఉన్నామని, మీరు వేసిన సిద్ధం హోర్డింగ్స్ చూసి ప్రజలు అనుకునేదే ఇదే ఓటు అనే హక్కుతో రేపు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రజల తరపున మేము చెప్తున్నామన్నారు. వైసీపీ చేస్తున్న అవినీతి గురించి చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా చెప్పినా సరిపోదన్నారు. రాజమండ్రి అభివృద్ధి పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను దుర్వినియోగం చేస్తూ సుందరీకరణ చేస్తున్న ఎంపీ భరత్ రామ్ ను ఇంటికి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. యథారాజా అని తదా ప్రజ అనే విపయోగ జగన్ ప్రభుత్వ తీరుందన్నారు.
ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో జగన్ గారు అలా చేస్తా ఉంటే ఆయన ఆదర్శంగా తీసుకున్న ఇక్కడ భరత్రామ్ గారు ఆయన రీల్స్ చేస్తూ ఫ్లెక్స్లు కట్టుకుంటూ ఆయనే నేను చేస్తున్నాను, నేను తెచ్చేస్తున్నాను, కేంద్రం నుంచి అని మాత్రం వాడు, నేను పైనుంచి ఎక్కడి నుంచో డబ్బులు తెచ్చేస్తున్నాను, ఈ ఫ్లైఓవర్ నేను కట్టించాను, ఈ అభివృద్ధి నేను చేశాను, ఈ పార్కులు నేను అభివృద్ధి చేశాను అంటాడు. ఇక్కడ చూసుకుంటే దండి మార్చ్, కంబాల చెరువు పార్కు అంతా కూడా 14th 15th finance ఇది నుంచి కమిషన్ నుంచి అభివృద్ధి పనులు జరిగితే అది నేనే తెచ్చాను అంటాడు. అది ఎక్కడి నుంచి తెచ్చావయ్యా నువ్వు? భరత్రామ్ మిమ్మల్ని అడుగుతా ఉన్నాము, నువ్వేమన్నా ఆకాశంలోంచి పుట్టించుకుని వస్తున్నావా డబ్బులు? కాదు కదా, కేంద్రం నుంచి తెచ్చాను అని నువ్వు గర్వంగా చెప్పయ్యా. నీకు సిగ్గుంటే శరముంటే రా, బహిరంగ చర్చకురా. మా యువమోర్చా మొన్న మా నాయకుడు చెప్పాడు, నీకు సిగ్గుంటే నువ్వు వచ్చి కేంద్ర నిధులు కాదు ఇవి, నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెచ్చానని చెప్పు, నీకు ధైర్యం ఉంటే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జీవన్ జ్యోతి పథకం కింద పేద బడుగు బలహీన వర్గాలకి ప్రధానమంత్రి గారు ఒక ఇన్సూరెన్స్ పాలసీని ప్రవేశపెట్టారు. అన్నీ కూడా సంక్షేమ పథకాలే. అలాగే ప్రధానమంత్రి స్వానిధి కింద కరోనా వచ్చి విలయ తాండవం చేస్తున్న వేళ కరోనాలో అందరి వ్యాపారాలు చెల్లా చెదరైపోతే ప్రధాని మోదీ గారు ఆలోచించి కరోనా వ్యాక్సిన్ ఉచితంగా ఇవ్వడమే కాదు, బియ్యం ఉచితంగా ఇవ్వడమే కాదు, మీరు మీ వ్యాపారాలు పెంచుకోండి, ఆర్థికంగా చిరు వ్యాపారులు లబ్ధి పొందండి అనే ఉద్దేశంతో స్వానిధి అనే లోన్లు 10,000 లోన్తో 20,000 అది కడితే 30,000 అది కడితే 50,000 లోన్లతో చిన్న చితక వ్యాపారులకి మంచి ఆదాయాన్ని ఇచ్చారు మన ప్రధానమంత్రి గారు మోదీ గారు. అలాగే ముద్రా లోన్ ద్వారా ఎంతో మంది వ్యాపారస్తులకి అండగా నిలబడింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పడానికి మేము సౌగర్వంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే ప్రధానమంత్రి పోషణ్ యోజన అని చెప్పి పిల్లలకి మంచి